Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ హక్కుల సాధన జేఏసీ ఈ యొక్క కమిటీ ప్రకటన. దీనికి చైర్మన్గా సీనియర్ నాయకుడు మా గురువు గారు అవ్వారు మల్లికార్జున గారు, జాతీయ చేతి వృత్తుల ఐక్య వేదిక పార్టీ జాతీయ అధ్యక్షులు, బీసీ మహాసభకు కూడా వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన దీనికి చైర్మన్గా వ్యవహరిస్తారు. అలాగే శీలం వెంకటేశ్వర్లు అంటే నేను బీసీ నవచైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిని, జాతీయ చేతి వృత్తుల ఐక్య వేదిక పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని, నేను కన్వీనర్గా ఈ యొక్క కమిటీ అంతా కలిసి నిర్ణయించారు. నేను చైర్మన్గా, నేను కన్వీనర్గా, అలాగే కో కన్వీనర్గా జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు జేబీ పార్టీ అధ్యక్షులు, బహుకళాకారుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు. అలాగే వీళ్ళకి ఇంకో మరో 4 అనుబంధ సంఘాలు కూడా ఉన్నాయి. అనుబంధ సంఘాలంటే రైతు మహిళా సంఘం, కళాకారుల సంఘం, అలాగే జానపద నృత్య కళాకారుల సంఘం, డప్పు కళాకారుల సంఘం, ఇదంతా కలిపి అంటే ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ హక్కులు, మైనారిటీలు కూడా రిజర్వేషన్లు, ప్రాతినిధ్యం, సమాన ప్రాతినిధ్యం, సమాన హక్కులు సాధించాలనే ఈ యొక్క కమిటీని మేము వేసుకున్నాం. ఈ కమిటీ కొనసాగుతుంది.
అందరికీ జై భీములు. నా పేరు జట్టిపాల వెంకటేష్ జాంబవరాజు. మరి నిన్న 29వ తారీఖు సోమవారం రోజున బాపట్ల జిల్లాలోని చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మరి అలాగే జాతీయ అధ్యక్షులు ఆవార మల్లికార్జునరావు గారికి చైర్మన్గా ఎన్నుకున్నందుకు, శీల వెంకటేశ్వర్లు గారు రాష్ట్ర అధ్యక్షులు, బీసీ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్న శీల వెంకటేశ్వర్లు గారికి, ఆవార మల్లికార్జున గారికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ హక్కుల సాధన జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసుకొని కన్వీనర్గా శీల వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర కన్వీనర్గా, చైర్మన్గా ఆవార మల్లికార్జునరావు గారికి కడప జిల్లా, మరి నన్ను జట్టిపాల వెంకటేష్ జాంబవరాజుని జేబీపీ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిని కో కన్వీనర్గా ఎన్నుకున్నందుకు, అలాగే వివిధ పార్టీ నాయకులకు, బీసీ సంఘ నాయకులు అందరికీ పేరు పేరున మరి 7-8 పార్టీలు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పాటు చేసిన మిగతా లీడర్లందరికీ వారందరికీ జైభీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సాధన action committee, joint action committee జేఏసీగా ఏర్పాటు చేసి నన్ను కో కన్వీనర్గా ఎన్నుకున్నందుకు మరి రాష్ట్ర అధ్యక్షులైన శీలం వెంకటేశ్వరరావు గారికి మరి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చైర్మన్ పదవిగా ఉన్నందుకు అవర్ మల్లికార్జున గారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను జేబీపీ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా. అలాగే బహు కళాకారులు సంఘం జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మా కళా బృందాలందరి తరఫున, అలాగే రైతు కూలి మహిళా సంఘం తరఫున, బహుజనుల తరఫున మరి శీలం వెంకటేశ్వర గారికి నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రియమైన బహుజన మిత్రులారా, మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం విలువేంటో ఇప్పుడు కుల సంఘాలకి, మత సంఘాలకు అర్థమవుతుంది. ఎప్పుడైతే బీసీలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మర్చిపోయామో, బానిసలుగా అగ్రవర్ణాల పార్టీలకి బానిసలుగా ఉన్నామో, మనం ఏ హక్కులు సాధించలేము. ఓటు ద్వారా రాజ్యాధికారం సాధిస్తామని ఆనాడు బహుజన సిద్ధాంతకర్త మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రం నుంచి ఒక దళిత ముఖ్యమంత్రిని మాయావతి గారిని ముఖ్యమంత్రి చేసిన సంగతి భారతదేశం మొత్తం ప్రజలకు తెలుసు. అలాగే నా అభిప్రాయం ఈ మీడియాలో తెలియజేస్తున్నాను. ముందుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక బీసీ ముఖ్యమంత్రి కావాలి, ఒక ఎస్సీ ఉప ముఖ్యమంత్రి కావాలి. దానికోసమే మేము పనిచేస్తున్నాం. ఈ హక్కుల సాధన సాధించేంత వరకు కూడా నేను ఉంటానని ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు.